Welcome back to Mee T V. నేను మీ స్వాతి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం ఆర్పీ అగ్రహారం గ్రామం వద్ద నిమ్మకట్టిపై నూతనంగా ఏర్పాటుచేసిన గేట్లను తాండవ చైర్మన్ కరక సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం నీటిపారుదల శాఖను నిర్వీర్యం చేసిందని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని నీటిపారుదల శాఖపై ప్రత్యేక దృష్టి సారించిందని చెప్పారు. నిమ్మకట్టు గేట్ల కొరకు ప్రభుత్వం నాలుగు లక్షల యాభై వేల రూపాయల నిధులు మంజూరు చేసిందని చెప్పారు. ఆ నిధులతో పాడైపోయిన గేట్ల స్థానంలో కొత్త గేట్లు ఏర్పాటు చేసి నేడు ప్రారంభించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాండవ డిఈ అనురాధ, ఏఈ శ్యామ్, నిమ్మకట్టు నీటి సంఘం అధ్యక్షులు దివాన్, శృంగవరం పిఎసిఎస్ అధ్యక్షులు సింగంపల్లి సన్యాసిదేవుడు, వివిధ నీరసంగా అధ్యక్షులు, డైరెక్టర్లు పాల్గొన్నారు.
నిమ్మకట్టు ఛానల్ దగ్గర గేట్లు శుభ్రంగా అసలు గత ప్రభుత్వం ఏమాత్రం పట్టించకపోయే సందర్భంలో అన్ని గేట్లు కూడా పోయాయి. మొత్తం సుమారు తొమ్మిది గేట్లు. ఇక్కడ ఉన్నటువంటి మన ఈసీ వైస్ ప్రెసిడెంట్ రెండు మన అప్పన్ దివాణం గారు ఆధ్వర్యంలో నిర్వహణ జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నీటిపారుదల రంగానికి, అంటే మా గత ప్రభుత్వం అన్ని రంగాలని అశ్రద్ధ చేస్తుంది అనుకోండి, నీటిపారుదల రంగానికి మన సుమారు మన తాండవాకే గౌరవ స్పీకర్ గారు అయ్యన్నపాత్రుడు గారు నాయకత్వంలో సుమారు ఎనిమిది కోట్ల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. అందులో కొంత వాతావరణం అనుకూలించకపోవడం వల్ల మరి అంత ఈ నీరు పారనందుకు ఇబ్బంది లేని పరిస్థితిలో కొన్ని వర్కులు ఉండిపోయాయి తప్ప యాభై ఏడు వర్కులకి చాలా వర్కులు కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది వర్కులు టెండర్ వర్కులు అవి కూడా పూర్తయ్యాయి. ఈ సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా టైలెండర్స్ ముఖ్యంగా అయ్యన్నపాత్రుడు గారు ఆశయం కానీ ప్రతి రైతు కోరిక ఏంటంటే చివరి భూములకు కూడా నీరు వెళ్ళాలి, నీరు అందాలనే లక్ష్యంతో మేము పనిచేయడం జరిగింది. డిపార్ట్మెంట్ కానీ మేము కానీ. గతంలో రైతులు చెప్పినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే నెల రోజులు పట్టింది. ఆగస్టు పదిహేను వదిలితే సెప్టెంబర్ పదిహేనుకి వాళ్ళకి ప్లాంటేషన్ అయ్యేది. ఇటు చెన్నైపాలెం ఘాటు కానీ ఇటు కోటవురట్ల ఇది కానీ. వాస్తవానికి ఈ సంవత్సరం పదిహేను రోజులకే నీరు ఇవ్వడం జరిగింది. పదిహేను రోజులకే అందరికి కూడా ప్లాంటేషన్ అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు అంతా కూడా ప్లాంటేషన్ అయ్యి కొన్ని ప్రాంతాల్లో రెండు నెలలు అయింది, కొన్ని ప్రాంతాల్లో నలభై రోజులు అయింది. సాధ్యమైనంత మేర ఈ సీజన్ పూర్తిగా కూడా మనకి నీరు అందుబాటులో ఉంది. ప్రస్తుతానికి మూడు వందల డెబ్బై ఐదు అడుగులు ఉంది, ఇన్ఫ్లో ఉంది, అలాగే అవుట్ఫ్లో కూడా సమానంగా ఉంది.
ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.